ఈటీవీలో ప్రసారమైన జబర్దస్త్ కామెడీ షో ద్వారా ఎంతో మంది నటీనటులు బుల్లితెర ప్రేక్షకులను మెప్పించి వారికి ఎంతగానో దగ్గరయ్యారు. వారిలో ఒకరు కెవ్వు కార్తీక్. ఫస్ట్ ఒక చిన్న టీం లీడర్గా ఎంట్రీ ఇచ్చిన కార్తీక్ ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే ముక్కు అవినాష్తో కలిసి కెవ్వు కార్తీక్గా టీం లీడర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. రీసెంట్ గానే కార్తీక్ మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కార్తీక్ ఇంట పెను విషాదం చోటు చేసుకుంది. కార్తీక్ ఎంతగానో ప్రేమించి అభిమానించే తన అమ్మగారు మరణించారు. ఆమె గత ఐదు సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతూ నిన్న తన తుది శ్వాసను విడిచారు. ఈ విషయాన్ని కార్తీక్ సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. అమ్మా, గత ఐదు సంవత్సరాల రెండు నెలలుగా క్యాన్సరే భయపడే విధంగా క్యాన్సర్ పై అలుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకి తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. అమ్మా, ఈ ఐదు సంవత్సరాల నుండి ఎలా ఒంటరిగా పోరాడాలి అని నేర్పావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు, కానీ నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నేర్పలేదు. ఎందుకమ్మా? మా అమ్మ కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మా అమ్మకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ అందరికీ నా పాదాభివందనం అంటూ తన అమ్మగారి ఫోటోని షేర్ చేస్తూ తన బాధని అందరితోనూ పంచుకున్నారు కార్తీక్. ఆ ఫోటో చూసిన వారు స్టే స్ట్రాంగ్ కార్తీక్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా ఆ దేవుడు కార్తీక్ ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం.